Welcome to Kshanam TV.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు విడుదల చేయడం జరిగింది. తాగునీటికైతేనేమి, మన స్కూల్ బిల్డింగ్స్కి అయితేమి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు విడుదల చేసి రోడ్లు అన్నీ కూడా పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. దీంట్లో భాగంగా మన హొళగుంద మండలంలో కూడా ఎన్నో రోడ్లు కూడా శాంక్షన్ చేపించడం జరిగింది. ముఖ్యంగా హొళగుంద నుంచి ధనాపురం రోడ్ అని చెప్పేసి గత 10-15 సంవత్సరాల నుంచి కూడా ఏమాత్రం అభివృద్ధి జరగలేదు. వైసీపీ ప్రభుత్వంలో కూడా ఈ రోడ్డు ఎంతో అధ్వానంగా ఉంది. ఎంతోమంది ఈ రోడ్డు 25 కిలోమీటర్ల ఉన్న ఈ హొళగుంద ధనాపురం రోడ్డు ప్రయాణం చేయాలంటే 25 కిలోమీటర్లు సమయం పట్టేది. ఇక్కడ ప్రజలు, పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా ఎన్నో ఇబ్బందులు పడేవారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 25 కిలోమీటర్ల రోడ్డుకి 11 కోట్ల రూపాయలు కూడా విడుదల చేశారు. నెక్స్ట్ వీక్లో కూడా ఈ వర్క్ కూడా స్టార్ట్ అవబోతా ఉందని చెప్పి కూడా తెలియజేస్తాను. అలాగే ఇక్కడ వాల్మీకి సర్కిల్ నుంచి బస్ స్టాండ్ వరకు కూడా సీసీ రోడ్డు కూడా వైసీపీ ప్రభుత్వంలో కూడా అది సెంటర్ రోడ్డు కూడా అది హొళగుంద టౌన్ కనెక్టింగ్ రోడ్డు బళ్ళారికి, సిరుగుప్పకైతేనేమి, ఆదోనికైతేనేమి, ఆలూరుకైతేనేమి ఇలా ఎన్నో మొత్తం కనెక్టింగ్ రోడ్డు కూడా వేయకుండా చేస్తే మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్డు కూడా వేపించడం జరిగింది. కొత్తగా ఇప్పుడు హొళగుంద నుంచి కొత్తపేట వయా నెర్నికి కూడా 1,33,00,000 రూపాయలతో రోడ్డు కూడా శాంక్షన్ చేశారు. నెక్స్ట్ అది కూడా టెండర్లు కూడా పిలుస్తున్నారు. ఆ రోడ్డు కూడా వస్తూ ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అలాగే మన హొళగుంద నుంచి ఎల్ఆర్టీ రోడ్డు కూడా కంప్లీట్ చేయడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అలాగే నెర్నికి నుంచి దేవరగట్టు వరకు కూడా 1.5 కోట్ల రూపాయలతో కూడా రోడ్డు కూడా శాంక్షన్ చేశాము. 2-3 రోజుల్లో వర్క్ కూడా స్టార్ట్ అవబోతోందని చెప్తా ఉన్నాం. అలాగే ఇక్కడికి తొందరలోనే మోడల్ స్కూల్ కూడా రాబోతోందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే కేజీవీబీ స్కూల్ కూడా 70 లక్షల రూపాయలు కూడా అమౌంట్ శాంక్షన్ చేశాము. వర్క్ కూడా జరుగుతూ ఉందని చెప్పి కూడా తెలియజేస్తాను. అలాగే మళ్ళీ ఎక్స్ట్రా స్కూల్ బిల్డింగ్స్కి కూడా, స్కూల్ బిల్డింగ్స్, టాయిలెట్స్కి దీనికోసం కూడా 70 లక్షల రూపాయలు కూడా మన నారా లోకేష్ గారు కూడా మన హొళగుంద మండలానికి ఇవ్వడం జరిగింది. అలాగే గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ అయితేనేమి, విలేజ్ హెల్త్ సెంటర్స్ అయితేనేమి, అలాగే ఎస్టీ వెల్ఫేర్ హాస్టల్ కూడా ఇక్కడికి నెర్నికి తాండాలో కూడా రాబోతోందని చెప్పి కూడా తెలియజేస్తాను. ఇదంతా కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన ఆలూరు నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి పనులకు నిధులు విడుదల చేస్తున్నందుకు కూడా మేము ఆలూరు నియోజకవర్గ ప్రజల తరపున, మా తరపున, మా తెలుగుదేశం పార్టీ నాయకుల తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నామని చెప్పి కూడా చెప్తా ఉన్నాం.